హలో అండి, welcome to my channel Lekhamma Muchatlu. ఈరోజు మేము సరదాగా స్ట్రీట్ షాపింగ్ చూద్దామని వచ్చామండి. ఇది ఎప్పుడు చూస్తూనే ఉంటాము, కాకపోతే ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైము. జస్ట్ అలా చూద్దాము సరదాగా అని వచ్చాము. వీళ్ళు వాన పడిందని చెప్పి బ్లాంకెట్స్ అన్నీ కప్పుకున్నారు పాపం, ఇప్పుడే తీస్తున్నారు. ఇవి వింటర్ బ్లాంకెట్స్ అండి, చాలా బాగున్నాయి. పెద్ద పెద్దగా చాలా స్పేషియస్గా చాలా బాగా ఉన్నాయి. ఇవి వీళ్ళు బల్క్గా షిప్స్లో నుంచి వచ్చిన వాటిని బల్క్గా తెచ్చుకొని ఇక్కడ స్ట్రీట్స్లో అమ్ముకుంటారంటండి. అన్ని రకాల అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. బ్యాగ్స్ కానివ్వండి, బ్లాంకెట్స్ కానివ్వండి, టాప్స్, కుర్తీస్ అన్నీ దొరుకుతాయండి. బ్యాగ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్, లంచ్ బాక్సెస్కి, తర్వాత స్కూల్ బ్యాగ్స్ అని అన్నీ ఉన్నాయండి. ఇట్లా గుట్టలుగా పోసుకొని అమ్ముతున్నారు. కాకపోతే ఇవి అంత క్వాలిటీ, బ్రాండెడ్ క్వాలిటీ అండి. కాకపోతే ఇవి సెకండ్స్ అంట. అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతున్నాయి ఉన్నాయండి. పిల్లలకైతే ఫ్రాక్స్ అని, తర్వాత నైట్ వేరు, ఎవరికి వాళ్ళు వేరుకుంటున్నారండి. ఈలోపు మాకు పిజ్జా షాప్ కనపడిందండి. మా పాప గొడవ చేసింది. ఇది బాగుందండి షాప్ అయితే, టేస్ట్ కానీ అంబియన్స్ కానీ సూపర్గా ఉంది. మేమైతే పాపకి బర్గర్ అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని అడిగింది. సో అవి ఆర్డర్ చేశారు. ఆ తర్వాత మేమైతే పావుబాజీ తీసుకున్నామండి. సూపర్ టేస్ట్గా ఉంది. ఇక్కడ ఇవే ఫేమస్ అండి, పావుబాజీ, వడాపావు. అవి బటర్ పావుబాజీ తీసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ షాపింగ్ కంటిన్యూ చేసామండి. ఇట్లా మంచాల మీద వేస్తారు. ఎక్కడెక్కడ వాళ్ళు వస్తున్నారండి, కార్లు వేసుకొని, కారుల్లో, బైకుల్లో అందరూ వస్తున్నారు, కొనుక్కొని వెళ్తున్నారు. బ్రాండెడ్ ఐటమ్స్ కదండి, సెకండ్స్ అయినా కానీ కొనుక్కుంటున్నారు జనాలు. ఇదిగోండి జనాలు ఫుల్గా. ఆ తర్వాత మేము పార్కుకి వచ్చామండి. ఈ పార్కు గుడిలో ఉందండి. ఈ పార్కు బయట చక్కగా దేవుడి విగ్రహాలన్నీ బాగా పెట్టారండి, బాగా అరేంజ్ చేశారు. రాముడు, కృష్ణుడు, శివపార్వతులు, అమ్మవార్లు, ఆ తర్వాత గోపికలు ఉంటారు కదండి వాళ్ళు, రాధాకృష్ణులు. చూసారా ఎలా ఎంత బాగుందో. అమ్మవార్లు కూడా ఉన్నారండి.
ఇదిగోండి రాధాకృష్ణులు. ఆ తర్వాత దశావతారాలు కూడా బాగా చెక్కారండి. దశావతారాలు బాగున్నాయి. తర్వాత ఇక్కడ స్వామినారాయణ ఆయన బాగా ఫేమస్ అండి. ఆయన విగ్రహం కూడా ఉంది. ఇదిగోండి పార్కు చాలా పచ్చగాను చాలా గ్రీనరీ చాలా బాగుందండి. మా పాప ఆడుకుంటుంది, నేను ఇంకా చుట్టూ చూస్తున్నాను. ఇదే ఫస్ట్ టైము ఈ పార్కు కూడా రావటం. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ ఉందండి. టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి అటు సైడ్కి మళ్ళీ కేబుల్ బ్రిడ్జ్ ఉందండి. ఊరికే సరదాగా వెళ్ళాను, అటు సైడ్కి వెళ్ళలేదు కానీ జస్ట్ షూట్ చేయడానికి అని వెళ్ళి ఊరికే తీసానండి. పెద్ద పెద్ద ఏనుగులు తామర పువ్వులు పట్టుకొని ఎంత బాగుందో. కాకపోతే పెయింటింగ్స్ అన్నీ పోయినాయి. ఇదిగోండి ఇదే అండి కేబుల్ బ్రిడ్జి, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎంత గ్రీనరీగా. పార్క్ అయితే చాలా సింపుల్గా ఉన్నా చాలా ప్రశాంతంగా ఉంది. ఆ తర్వాత ఇక్కడ ఈ చెట్టు ఏంటో మీకు ఐడియా ఉందా అండి? బిల్వపత్రాల మొక్క అండి, బిల్వ చెట్టు. అదన్నీ చెట్టు నిండా బిల్వకాయలేనండి. ఇప్పుడే స్టార్ట్ అయినాయి, పచ్చిగానే ఉన్నాయి. ఇంకా ఆడుకుంది. తర్వాత ఇదిగోండి ఇక్కడ పెద్ద శివుడు అను ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయండి. ఇంకా తర్వాత మేము వచ్చేసాము. ఆడుకునేసరికి ఆకలేసిందంటండి, అందుకని పానీపూరి తిన్నారు. ఆ తర్వాత మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళామండి. ఇక్కడ పిల్లలు ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎయిమ్ షూట్ చేస్తున్నారు. సరదాగా కాసేపు అక్కడ స్పెండ్ చేసాము. ఇదిగోండి చాలామంది నేర్చుకుంటున్నారండి పిల్లలు. ఇంకా తర్వాత నైటు మేళా ఉందండి, గుజరాతీ మేళా. ఇంకా దానికి వచ్చాము. అదే అండి మన తిరణాళ్ళు అంటారు కదా, ఇక్కడ మేళా అంటున్నారు. ఇంకా ఇవన్నీ సరదాగా చూసుకుంటా మొక్కజొన్న పొత్తులు, టాటూలు వేయించుకుంటున్నారండి. ఇక్కడ బాగా టాటూలు ఎక్కువ అండి. అందరూ చేతులకి టాటూలు ఉంటాయి, ఆడలేదు మగలేదు మ్యాక్సిమం. గొట్టాలు ఇంకా అన్నీ మామూలేనండి, అన్నీ ఉన్నాయి. సరదాగా అలా కాసేపు తిరిగామండి. చూసారా ఎంత బాగుందో నైట్ వ్యూ. జనాలందరూ ఫుల్గా ఉన్నారండి. మసాలాలు, పావు బాజీలు, పానీపూరీలు తింటూ ఇవన్నీ తిరణాల్లో మనకు ఎలా ఉన్నాయో అలాగే బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు, పెద్ద పెద్ద బొమ్మలు అవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ ఆడుకునే బొమ్మలే ఎక్కువ పిల్లలకి.
పెద్దవాళ్ళకు ఉపయోగపడేంత లేకపోయినా పిల్లల కోసం సరదాగా అలా వెళ్ళామంతే నైటు. మనకి తిరునాళ్ళలో పెడతారు కదండి, అలాగే ఇక్కడ నెలకొకసారి మేళాలు నిర్వహిస్తారంట. ఇదిగోండి మొక్కజొన్న పొత్తులు, స్వీట్ కార్న్ ఎక్కువ ఉంటుందండి. డోక్లా, తర్వాత పానీపూరి, డోక్లాలు ఇక్కడ బాగుంటాయండి. గుజరాతీ ఫేమస్ కదండి డోక్లా. మేము ఇవేమి టేస్ట్ చేయలేదు కానీ మేమైతే ఇంకా బాదం పాలు ఒకటి తాగామండి ముగ్గురము. ఇంకా అంతే అండి. చూసారా, ఇవన్నీ చిన్న బొమ్మలేనండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. బాదం పాలు అయితే సూపర్ ఉన్నాయండి. 40 రూపీస్ గ్లాసు. బాదం పప్పులు బాగా వేశాడు. ఆ తర్వాత ఇదిగోండి ఇవన్నీ చూసుకుంటూ సరదాగా తిరిగాము. మా పాపకైతే ఆ లైట్ బాల్ కావాలని గొడవ చేసింది. లాస్ట్కి ఎలా అయితేనేమి బాల్ అయితే కొనిపించుకుంది. ఇంకా అంతే అండి ఇవాళ స్ట్రీట్ shopping & గుజరాతీ మేళ ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు తిరునాళ్ళను గుర్తు చేసింది కదా ఇవన్నీ, మన చిన్ననాటి తిరునాళ్ళు అవన్నీ. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe అండి. బాయ్.